కొర్నేలి ఎప్పుడు అనుకోని ఉండకపోవచ్చు, ఏంటనంటే నా ఇంటికి దేవుడు దేవదూతను పంపిస్తాడని, నా ఇంటికి పరలోకములో నుండి ఒక దూత పంపబడతాడని కొర్నేలి ఎప్పుడూ అనుకోని ఉండకపోవచ్చు. కానీ అకస్మాత్తుగా ఒకరోజు తన ప్రార్థనలో ఉండగా ఒక దూత తన దగ్గరికి పంపబడ్డాడు. అంటే పరలోకమే కదిలిందండి తన ప్రార్థనకి. హల్లెలూయా. పరలోకమే స్పందించింది, దేవుడు స్పందించాడు, దేవుని దూత తన ప్రార్థనకి స్పందించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ప్రార్థనలో సమయాన్ని గడిపినప్పుడు దేవుడు స్పందించేవాడిగా ఉంటాడు. పరలోకమే స్పందిస్తుంది, దేవుని దూతలు స్పందిస్తారండి. దేవుని సన్నిధిలో ప్రార్థన పరుల కొరకు దేవుడు ఏదైనా చేయగలడు. ప్రార్థన పరుల జీవితాల్లో చాలామంది ప్రార్థన చేయక వాళ్ళ జీవితాల్లో దేవుని కార్యాలు అనుభవించలేకపోతున్నారు. ప్రార్థన చాలామంది నిర్లక్ష్యము చేస్తూ దేవుని కార్యాలను చూడలేకపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు?